Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అక్షాంశాలు మరియు రేఖాంశాల గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం అక్షాంశాల సంఖ్య. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి నూట ఎనభై ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం రేఖాంశాల సంఖ్య. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి మూడు వందల అరవై. గ్రీన్విచ్ మరియు భారతదేశం మధ్య సమయ వ్యత్యాసం. ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదు గంటల ముప్పై నిమిషాలు. భారతదేశంలో ఎనభై రెండు డిగ్రీల ముప్పై నిమిషాల తూర్పు రేఖాంశాన్ని ఇలా పరిగణిస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి ప్రామాణిక మెరీడియన్. భూమిని ఎన్ని సమయ మండలాలుగా విభజించారు? ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై నాలుగు. చంద్రుని గురుత్వాకర్షణ గురించి కింది వాటిలో ఏది సరైనది? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ చంద్రుని గురుత్వాకర్షణ ఈక్వల్ భూమి గురుత్వాకర్షణలో ఒకటి బై ఆరవ వంతు. భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా విభజించే అక్షాంశం రేఖ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ కర్కాటక రేఖ ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాలు నార్త్. కర్కాటక రేఖ భారతదేశంలోని ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఎనిమిది. భూగోళంపై ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల దక్షిణ దిశలో ఉన్న రేఖను పేర్కొనండి. ఆన్సర్ ఆప్షన్ బి మకర రేఖ. భూగోళంపై నడుస్తున్న ఒక ఊహాత్మక రేఖ దానిని రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. ఈ రేఖను ఇలా పిలుస్తారు.
ఆన్సర్ ఆప్షన్ ఏ భూమధ్య రేఖ. జీరో డిగ్రీ అక్షాంశాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి భూమధ్య రేఖ. జీరో డిగ్రీ రేఖాంశాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి ప్రధాన మెరీడియన్. నూట ఎనభై డిగ్రీల వెస్ట్ మరియు నూట ఎనభై డిగ్రీల ఈస్ట్ యొక్క ప్రధాన మెరీడియన్కు వ్యతిరేక రేఖ కూడా ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ అంతర్జాతీయ తేదీ రేఖ. అంటార్క్టిక్ వృత్తం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణ అర్ధగోళం. కర్కాటక రేఖ మరియు ఆర్కిటిక్ వృత్తం సరిహద్దులుగా ఉన్న ప్రాంతాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి సమశీతోష్ణ మండలం. గరిష్ట వేడిని పొందే ప్రాంతాన్ని ఇలా కూడా పిలుస్తారు. Answer option A torrid. Andaman దీవుల సమూహం మరియు నికోబార్ దీవుల సమూహం కింది వాటిలో దేని ద్వారా వేరు చేయబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ పది డిగ్రీల ఉత్తర అక్షాంశాలు. భూమి ఉపరితలంపై ఉన్న ఏవైనా రెండు ప్రక్కనే ఉన్న సమాంతర రేఖల మధ్య దూరం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి నూట పదకొండు కిలోమీటర్లు. భారతదేశం యొక్క పశ్చిమ రేఖాంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి అరవై ఎనిమిది డిగ్రీలు ఏడు నిమిషాలు ఈస్ట్. భారతదేశ ప్రధాన భూభాగం డాష్ మరియు డాష్ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాలు నార్త్ మరియు ముప్పై ఏడు డిగ్రీలు ఆరు నిమిషాలు నార్త్. భారతదేశం ఉన్న రేఖాంశాలు ఏమిటి?
ఆన్సర్ ఆప్షన్ సి అరవై ఎనిమిది డిగ్రీలు ఏడు నిమిషాలు ఈస్ట్ మరియు తొంభై ఏడు డిగ్రీలు ఇరవై ఐదు నిమిషాలు ఈస్ట్. ప్రధాన భూభాగం యొక్క అక్షాంశ మరియు రేఖాంశ పరిధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ ముప్పై డిగ్రీలు. భారత యూనియన్ యొక్క దక్షిణ బిందువు ఏది? Answer option A Indira point. భూమధ్య రేఖ, కర్కాటక రేఖ మరియు మకర రేఖ మూడు రేఖలు ఏ ఖండం నుండి వెళ్తాయి? Answer option B Africa. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.